రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాలతో పాటు లోక్సభ సీట్లలోనూ కూటమి సత్తా చాటింది. 21 స్థానాల్లో విజయ దుందుభి మోగించింది. దీనిలో తెలుగుదేశం 16 సీట్లలో విజయం సాధించగా జనసేన పోటీ చేసిన 2 స్థానాల్లోనూ విజయం దక్కించుకుంది. భాజపా 6ఇంటిలో 3 స్థానాల్లో జయభేరి మోగించగా వైకాపా 4 ఎంపీ సీట్లకే పరిమితమైంది.
రాష్ట్రంలో 25 లోక్సభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అప్రతిహత విజయం సాధించింది. 21 స్థానాలను తమ ఖాతాలో వేసుకుంది. పొత్తులో భాగంగా తెదేపా 17 చోట్ల పోటీ చేసింది. ఒక్క కడప మినహా మిగిలిన అన్ని చోట్ల జెండా ఎగురవేసింది. కాకినాడ, మచిలీపట్నం స్థానాల్లో పోటీ చేసిన జనసేన రెండింటిలోనూ విజయ బావుటా ఎగురవేసింది. మరోవైపు పొత్తులో భాగంగా భాజపా 6 స్థానాల్లో పోటీ చేసి అనకాపల్లి, రాజమహేంద్రవరం, నరసాపురం స్థానాలను గెలుచుకుంది. అరకులోయ, తిరుపతి, రాజంపేట స్థానాలను కోల్పోయింది. వైకాపా 4 లోక్సభ స్థానాల్లో గెలుపొందింది. దీంతో 11 అసెంబ్లీ స్థానాలకే పరిమితమైన వైకాపా లోక్సభ సీట్ల విషయంలో కొంత మెరుగైన ఫలితాలు సాధించినట్లయింది. శాసనసభ అభ్యర్థులతో పోలిస్తే లోక్సభ అభ్యర్థులకు క్రాస్ ఓటింగ్ జరగడంతో 4 స్థానాలను వైకాపా సాధించుకోగలిగింది. 2019 ఎన్నికల్లో 22 ఎంపీ స్థానాలను గెలుచుకున్న వైకాపా ప్రస్తుతం 4ంటికే పరిమితం కావలసి వచ్చింది. అదే సమయంలో తెదేపా బలం బాగా పుంజుకుంది. అప్పట్లో 3 స్థానాలే గెలుచుకున్న తెదేపా ప్రస్తుతం 16 స్థానాలు పొందింది. భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి రాజమహేంద్రవరం నుంచి గెలుపొందారు. ఇంతకుముందు రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సీఎం రమేష్ అనకాపల్లి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. శ్రీకాకుళం నుంచి రామ్మోహన్ నాయుడు వరుసగా మూడోసారి లోక్సభకు ఎన్నికయ్యారు. విజయనగరం నుంచి తెదేపా అభ్యర్థి అప్పలనాయుడు ఘన విజయం సాధించారు. విశాఖపట్నం నుంచి మతుకుమిల్లి శ్రీభరత్ 5 లక్షలకు పైగా మెజారిటీతో సత్తా చాటారు. లోక్సభ మాజీ స్పీకర్ బాలయోగి కుమారుడు గంటి హరీష్ మాధుర్ అమలాపురం నుంచి జయభేరి మోగించారు. కాకినాడ నుంచి జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ కుమార్, నరసాపురం నుంచి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ విజయ దుందుబి మోగించారు. ఏలూరు నుంచి పుట్టా మహేష్ యాదవ్, విజయవాడ నుంచి కేశినేని శివనాథ్ గెలుపొందారు. మచిలీపట్నం నుంచి జనసేన అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి, నరసరావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసులురెడ్డి వరుసగా రెండోసారి సత్తా చాటారు. గుంటూరు నుంచి పోటీ చేసిన పెమ్మసాని చంద్రశేఖర్, బాపట్ల నుంచి పోటీ చేసిన కృష్ణప్రసాద్ విజయం సాధించారు. రాజ్యసభ సభ్యుడిగా పనిచేసి నెల్లూరు నుంచి పోటీ చేసిన విజయసాయిరెడ్డి ఓటమి పాలయ్యారు. అక్కడ వైకాపా నుంచి తెదేపాలోకి వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిచారు. నంద్యాల నుంచి బైరెడ్డి శబరి, కర్నూలు నుంచి బస్తిపాటి నాగరాజు విజయం సాధించారు. అనంతపురం నుంచి అంబికా లక్ష్మీనారాయణ, హిందూపురం నుంచి బీకే పార్థసారథి సత్తా చాటారు. చిత్తూరు నుంచి దగ్గుమళ్ల ప్రసాదరావు గెలుపొందారు. అరకు నుంచి వైకాపా అభ్యర్థి తనూజారాణి గెలిచారు. రాజంపేట నుంచి వైకాపా అభ్యర్థి మిథున్ రెడ్డి మూడోసారి లోక్సభకు ఎన్నికయ్యారు. ఆయన భాజపా అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని ఓడించారు. తిరుపతి నుంచి గురుమూర్తి స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించారు.
కడప నుంచి వైకాపా నేత అవినాష్ రెడ్డి మూడోసారి ఎంపీగా గెలుపొందారు. వైకాపా ఎమ్మెల్యేలుగా ఉండి ఈ ఎన్నికల్లో లోక్సభ బరిలోకి వచ్చిన అనిల్ కుమార్ యాదవ్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాలగుండ్ల శంకర్నారాయణ, కిలారి వెంకటరోశయ్య ఓటమి పాలయ్యారు. జనసేన నుంచి ఎమ్మెల్యేగా గెలిచి వైకాపాలో చేరిన రాపాక వరప్రసాద్ అమలాపురం లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు.